పూర్వము సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి స్థితికర్త అయిన విష్ణుమూర్తికి మధ్య ఒకరు గొప్ప అంటే ఒకరు గొప్ప అని వాదులాడుకొనుచు చివరకు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళిరి. వారి వాదనను విన్న పరమేశ్వరుడు వారిని పరీక్షించదలచెను. అపూర్వమైన అద్భుతమైన ఒక లింగాన్ని వారి ఇరువురి మధ్య ఆవిర్భింపజేశాను. ఈ లింగం యొక్క ఆది తుదులను ఎవరైతే తెలుసుకుని ముందుగా రాగలరో వారే గొప్పవారని తెలిపాను. బ్రహ్మ విష్ణు ఇరువురులను దానికి అంగీకరించిరి. బ్రహ్మ హంసరూపంలో ఆ లింగం యొక్క ఊర్ధ్వ భాగం వైపు ఎగురుతూ వెళ్ళెను. విష్ణువు వరాహ రూపుధారి అయి అధోభాగం వైపు లోకములను ఛేదిస్తూ పరిశోధించెను. ఆ విధముగా ఎన్నో యుగాలు అన్వేషించిన ఆ మహాలింగం యొక్క అద్భుతములు దర్శనము ఇవ్వలేదు. విష్ణుమూర్తి నిరాశతో శివుని దగ్గరకు వెళ్ళి తన ఓటమిని అంగీకరించెను. కానీ బ్రహ్మ తన ఓటమిని అంగీకరించక ఆ లింగం యొక్క ప్రారంభ స్థానాన్ని చూచిదిని అని అసత్యమాడెను. దానికి సాక్ష్యముగా పైభాగము నుండి వస్తున్న మొగలి పువ్వును ఒప్పించి దానిని నిదర్శనముగా చూపెను. పరమశివుడు దివ్య దృష్టితో సర్వము గ్రహించెను. విష్ణువు తన నిజాన్ని ఒప్పుకున్నందుకు వారి ఇరువురిలో అధికుడుగా ప్రకటించెను. అసత్యం ఆడినందుకు గాను ఆనాటి నుండి బ్రహ్మదేవునికి భూలోకంలో ఎక్కడా దేవాలయములు ఉండవని మరియు పూజించరని శపించెను. తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు గాను మొగలి పువ్వుకు శివార్చనకు అర్హత లేకుండానట్లు శపించెను. శివుడు లింగరూపంలో ఉద్భవించిన ఈ పవిత్ర సమయాన్ని లింగోద్భవ కాలంగాను ఆ రోజును అనగా మాఘ కృష్ణ చతుర్దశిని మహాశివరాత్రి పర్వదినముగా జరుపుకుంటున్నాము. ఆ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివుణ్ణి దర్శించుకుని ఆ రోజు రాత్రి జాగారం చేసిన వారికి సకల పాపాలు తొలగి శివయ్య సాన్నిధ్యం లభిస్తుందని పురాణాలు వక్కాణిస్తున్నాయి. అంతట శివాగ్రహానికి గురైన మొగిలి పువ్వు పలు విధాలు ఈశ్వరుణ్ణి ప్రార్థించి తన అపరాధమును మన్నించమని వేడుకుంది. అంతట పరమశివుడు దయాసముద్రుడై భూలోకంలో నీ పేరు మీదుగా స్వయంభువుగా అవతరించి పూజలందుకునేదను. ఆ విధంగా నీ పేరు ఆచంద్రార్కంగా ఉండిపోవునని వరమొసగెను. ఆ వరము మేరకు పరమేశ్వరుడు స్వయముగా లింగాకారముతో మొగలి పొదల పక్కన ఒక చలములో అవతరించెను. అప్పుడు ఆ ప్రాంతమంతయు మొగిలి పొదలచే కప్పబడి ఉండెను. శ్రీ మొగిలీశ్వర స్వామిగా ఈ రోజు వరకు స్వామివారు విరాజిల్లుచున్నారు. స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారికి సకల సంపదలు కలిగి కొంగు బంగారమై వారి యొక్క కోరికలు నెరవేర్చున్నాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. సంతానము లేని వారు దేవస్థానమునందు వరపడుట వలన సంతానము కలుగుతుందని భక్తులు భక్తాదులు చెప్పడం జరుగుతున్నది. స్వామివారిని విశేషమైన పూజలు చేయగా ఉద్యోగం రావడం, వివాహం కావడం జరుగుతున్నదని ప్రగాఢ విశ్వాసం. ఓం మొగిలీశ్వరాయ నమః. అరుణాచల శివ.